ఏంది మీ ఫ్రెండ్కి ఏం పని పాట ఉండదా? ఇప్పుడు చూడు ఫోన్ చేస్తూనే ఉంటాడు నీకు.
ఏ వాడిని ఏమనకు అన్న, ఓన్లీ ఫ్రెండ్. ఆ చెప్పరా.
ఏం చేస్తున్నావురా?
ఏం లేదు, మీ వదినతో అలా కూర్చున్నా.
ఓహో, ఏ వదినా?
అరే ఏం మాట్లాడుతున్నారా? ఎంతమంది వదిన ఉంటారు? ఉన్నది ఒకటే వదిన.
నేను జోక్ చేస్తున్నాలేరా.
అరే నా ఫోన్ లౌడ్ స్పీకర్ మీద ఉంది, మీ వదిన వింటుంది, లేని పోని డౌట్లు పెట్టుకుంటదిరా నా మీద.
ఒరే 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 ఒరే, నువ్వు టెన్షన్ పడకలేరా, వదినకి నేను మాట్లాడతా.
ఆ చెప్పు.
హలో.
నేను జోక్ చేస్తున్నాలే స్వాతి వదినా.
అరే గోళీలు వేసుకున్నావా లేదురా?
ఎందుకు, ఏమైంది?
మీ వదిన పేరు స్వాతి కాదు.
నేను జోక్ చేస్తున్నాలే శృతి వదినా.
వాడికి మనుషుల పేర్లు మర్చిపోయే వ్యాధి ఉంది. ఆ, నువ్వేం టెన్షన్ పడకు, నేను ఆడితో మాట్లాడతాను, నేను చెప్తాను.
మాట్లాడు.
అరే మీ వదిన పేరు శృతి కాదు, లక్కీ, ఎల్యుసికేవై లక్కీ.
అంటే నువ్వు నిజంగా ఈరోజు ఇంట్లోనే ఉన్నావు అన్నమాట.